మీరు పాత నిబంధన పాటిస్తున్నారు, మీరు యూదులా అంటే, ఎస్, మేము యూదులమే. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన ఆ యూదులలో కలిసాం కాబట్టి మేము నిజమైన యూదులు అవుతున్నాం. మొదటి శతాబ్దంలో యేసుక్రీస్తు పక్కన నిలబడిన యూదులు ఉన్నారే, వారే నిజమైన యూదులు అన్నారు కదా. ఇప్పుడు మనం కూడా యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ఆయన పక్కన నిలబడుతున్నాం కాబట్టి మనం కూడా వాళ్ళమే అవుతాం. సో మీరు యూదులా? నో, మీరు అనుకున్న యూదులు కాదు. మీరు అనుకున్న యూదులు యేసుక్రీస్తు నమ్మలేదు. వాళ్ళు ఇప్పుడు ఇస్రాయేల్ దేశంలో ఉన్నారు. అప్పుడు నమ్మలేదు, ఇప్పుడు నమ్మట్లే వాళ్ళు. ఏమండి, మీరు అనుకుంటున్న యూదులు అప్పుడు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు. వాళ్ళు అప్పుడు నమ్మలేదు, ఇప్పుడు నమ్మట్లేదు. ఆ యూదులు కాదు మేము. మేము ఏ యూదులమే? యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి బాప్తిసం తీసుకొని అప్పుడు ఆయన చెప్పిన ఆజ్ఞలన్నింటినీ పాటించుటకు వచ్చిన యూదులము. బైబిల్ ప్రకారం ఒక డిక్లరేషన్ అండి, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వాడే నిజమైన యూదుడు. బాహ్యమునకు యూదుడైన వాడు యూదుడు కాదు అని పౌలు గారు చెప్పేశాడు. అంటే ఏంటి? శరీర సంబంధంగా పుట్టినంత మాత్రాన యూదుడు కాదు, అబ్రహాం సంతానమైనంత మాత్రాన యూదులు కాదు. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ఆయన రాజ్యంలోకి చేరిన వారే నిజమైన యూదులు. వాళ్ళు ఏం చేయాలి? ప్రభువారు ఇచ్చిన ధర్మశాస్త్రాన్ని ఫాలో అవ్వాలి, ప్రభువారు ఇచ్చిన పండుగల్ని ఫాలో అవ్వాలి, ప్రభువారు చెప్పినవన్నీ చేయాలి. అదే మనం చేస్తున్నాం. ఇదన్నీ మనం చేస్తుంటే వీళ్ళు వచ్చి ఏమడుగుతారు? ఏమీ నాలెడ్జ్ లేని వాళ్ళు, మీరు యూదులా విశ్రాంతి దినం ఫాలో అవుతున్నారు, మీరు యూదులా పస్కా పండుగ ఫాలో అవుతున్నారు. అప్పుడు మనం ఏం చెప్పాలి? అసలు మీరెవరు? మీ హిస్టరీ ఏంటి? మీరెవరయ్యా బైబిల్లో లేని వారు ఎక్కడి నుంచి వచ్చారు? మీరు బైబిల్లో లేరుగా, మేము బైబిల్లో ఉన్నాం. ఎందుకంటే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వాడు నిజమైన అబ్రహాం సంతానం అవుతున్నాడు. ఓ క్రైస్తవులారా, మీరెవరు? మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీరు క్రీస్తు శకం 4వ శతాబ్దంలో రోమన్ క్యాథలిక్ సంఘం ద్వారా వచ్చారన్న సంగతి తెలుసుకోండి. వాళ్ళు మరియమ్మ తల్లిని పూజిస్తారు, విగ్రహాలని పూజిస్తారు, వాళ్ళ పండగలు వేరు, వాళ్ళ బైబిల్ వేరు, వాళ్ళన్నీ వేరు. ఎవరు ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఫాలో అవ్వచ్చండి, దానికి మా అభ్యంతరం ఏం లేదు. అయితే బైబిల్ ప్రకారం ఏంటా అని ఈ రోజున మీ అందరి ముందుకు తీసుకొస్తున్నాను. సో ఇప్పుడు మనం ఎవరమే? We are not Christians, we are real Jews, real Israelite people who actually believed in Yeshua Messiah.